హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వరి వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, చౌ వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ పది నుంచి ఇరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై నుంచి నలభై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై, బెండకాయ ముప్పై నుంచి యాభై రూపాయలు, ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, ఊటీ క్యారెట్ యాభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ముప్పై నుంచి నలభై, ఊటీ బీట్రూట్ నలభై నుంచి యాభై, లోకల్ బీట్రూట్ ముప్పై నుంచి ఇరవై, నూకల్ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పాత అల్లం కేజీ ఇరవై నుంచి నలభై, కొత్త అల్లం నలభై నుంచి అరవై, పొట్లకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, సాంబార్ గుమ్మడికాయ ఐదు నుంచి పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ ఐదు నుంచి ఏడు రూపాయలు, జుకినీ గుమ్మడికాయ పది నుంచి పదహైదు రూపాయలు, పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు, స్వీట్ పొటాటో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, అలసందకాయలు ముప్పై నుంచి నలభై, చెమ్మగడ్డ ముప్పై నుంచి ముప్పై ఐదు, మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట డెబ్బై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట యాభై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, బజ్జి మిర్చి ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ నలభై నుంచి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు. టమాటా చెర్రీ యాభై నుంచి అరవై రూపాయలు. దోసకాయ పది నుంచి పదహైదు రూపాయలు. బేబీ సొరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ముళ్ళు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ ఏ వన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.